ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖలో పర్యటించనున్న నేపథ్యంలో ఏర్పాట్లు భారీగా చేస్తున్నామని తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ప్రధాని పర్యటన ఏర్పాట్లపై విశాఖ సర్క్యూట్ హౌజ్లో ఉత్తరాంధ్ర ప్రజాప్రతినిధులు సమీక్ష సమావేశం నిర్వహించారు. రోడ్ షో నిర్వహణ, సభకు తరలివచ్చే ప్రజానీకం కోసం ఏర్పాట్లపై చర్చించారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, అనిత, అచ్చెన్నాయుడు, కొండపల్లి శ్రీనివాస్ ఈ సమీక్షలో పాల్గొన్నారు.
ఎనిమిదో తారీఖు సాయంకాలం దేశ ప్రధాని గారైనటువంటి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వస్తున్నటువంటి సందర్భంగా ఎన్డీఏ పార్ట్నర్స్ అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి మరి ఈ మీటింగ్ ని విజయవంతం చేయాలనే ఆలోచనతో ఏ విధంగా జనాన్ని మొబిలైజ్ చేయాలి, ఎక్కడెక్కడ పార్కింగ్ ఏర్పాటు చేసాం, ఎటువంటి సదుపాయాలు మనం చేసాం అన్న దాని మీద మరి పూర్తిగా సమీక్షించుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలి, కనీ విని ఎరగనటువంటి విధంగా అక్కడ ఏర్పాట్లు చేయాలనే ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. ప్రైమ్ మినిస్టర్ గారు ఒక మీటింగ్ని దిగ్విజయంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సుమారు మూడు లక్షల మందిని మొబిలైజ్ చేయడానికి ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.